Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి గగన్ రెస్టారెంట్కి వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా. ఇటువైపు గగన్ని డిస్టర్బ్ చేయడానికి వచ్చిన నక్షత్రకి కరెక్ట్గా కోటింగ్ ఇస్తూ ఉంటాడు చెర్రీ. నువ్వు వాళ్ళని డిస్టర్బ్ చేస్తే నేను నిన్ను డిస్టర్బ్ చేస్తానని నక్షత్ర వెనకాలే తిరుగుతూ ఉంటాడు చెర్రీ. ఇంకా హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళైతే ఒక అనౌన్స్మెంట్ చేస్తారు. ఇప్పుడు సాధన డ్యాన్స్ అకాడమీ వాళ్ళు వైజాగ్లో చాలా పేరు ప్రతిష్టలు ఉన్న డ్యాన్స్ అకాడమీ. భరతనాట్యం, కూచిపూడి లాంటి కళలని వాళ్ళు చాలా అభివృద్ధి చేశారు. అలాంటి వారు హైదరాబాద్లో కూడా ఒక బ్రాంచ్ని పెట్టాలి అనుకుంటున్నారు. So Sadhana group of dance అకాడమీకి లైక్ ఓనర్గా సాధన గారు, తను గురువు గారు. ఆవిడ ఇప్పుడు నృత్య ప్రదర్శనతో మీ అందరినీ మైమరిపిస్తారు అని చెప్పి అనౌన్స్మెంట్ వస్తుంది. ఇంకందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. భూమి ఆ పేరు వినగానే ఈ పేరు ఎక్కడో విన్నట్టుందండి అని అంటుంది. ఎవరై ఉంటారు అని అడుగుతారు గగన్. ఇంకా అలా కొత్త క్యారెక్టర్ ఎవరైతే అపూర్వని బెదిరిస్తున్న కొత్త క్యారెక్టర్ అయితే వచ్చి ఇంకా భరతనాట్యం చేస్తూ ఉంటారు. అదంతా చూస్తూ భూమి, ఏవండి ఈవిడ మా అమ్మ శిష్యురాలండి అని అంటుంది భూమి. ఓ అయితే ఆ రోజు మీ అమ్మ చనిపోవడానికి కారణం ఈవిడేనా అని అడుగుతారు గగన్. ఏమోనండి నాకు అవేది తెలీదు, కానీ ఈవిడ వల్లే మా అమ్మ చాలా అవమానపడింది. మా అమ్మ ఆ పరిస్థితికి రావడానికి మాత్రం ఈవిడే కారణం అని ఆవిడ వైపు చూస్తూ ఉంటుంది భూమి. ఇటువైపు ఆ సాధన డ్యాన్స్ టీచర్ డ్యాన్స్ వేస్తూ వేస్తూ ఒక్కసారిగా ఇంకా కాళ్ళు స్లిప్ అయి పడిపోతుంది. ఇంకా వెంటనే భూమి, ఆపండి, మీరు నృత్యం చేయటం లేదు, చేస్తున్నాను అనుకుంటున్నారు. ఒక కళని వల్ల అవమానించడానికి మీకు మనసెలా వస్తుంది అని అడుగుతుంది. ఏంటి, ఎవరు నువ్వు? ఈ సాధనకే నువ్వు నేర్పిస్తున్నావా? నీకు నిజంగా అంత టాలెంట్ ఉంటే నాతో పోటీపడు, అప్పుడు నువ్వంటే ఏంటో చూస్తాను అని ఛాలెంజ్ విసురుతుంది భూమికి ఆ న్యూ క్యారెక్టర్ సాధన. ఇంకా వెంటనే భూమి నా టైం నిరూపించుకోవడానికి వచ్చింది అని శోభచంద్ర కూతురిగా ఇంకా అలా స్టేజ్ పైకి వెళ్ళి ఇంకా నృత్యం అయితే స్టార్ట్ చేస్తుంది. అలా ఇటువైపు న్యూ క్యారెక్టర్ సాధన, భూమి ఇద్దరు డ్యాన్స్ వేస్తూ ఉంటారు. ఆవిడ మళ్ళీ పడిపోతుంది. భూమి మాత్రం కంటిన్యూస్గా ఫుల్ సాంగ్కి డ్యాన్స్ వేస్తుంది. ఇంకా అందరూ భూమిని చూసి క్లాప్స్ కొడుతూ ఉంటారు. గగన్ అదంతా చూసి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా ఇంకా డ్యాన్స్ ప్రోగ్రాం పూర్తయిన తర్వాత ఎవరైతే భూమిని చూసి నవ్వారో వాళ్ళందరూ భూమి దగ్గరికి వస్తారు. అమ్మా, నువ్వెవరో మాకు తెలీదు, కానీ you did a fantastic job. నిజంగా నిన్ను చూసి నీకేమీ తెలియదని మేము నవ్వుకున్నాం, కానీ నీ అంత గొప్పగా ఇదిగో కొన్ని వేల ఎక్స్పీరియన్స్ ఉంది మాకు, ఇన్నేళ్ల ఎక్స్పీరియన్స్ ఉంది అన్న వాళ్ళే చేయలేకపోయారు. నిజంగా నువ్వు ఆ కళమ్మ తల్లి ముద్దు బిడ్డవమ్మా అని చెప్పి ఇంకా ఎవరైతే నవ్వుతారో వాళ్ళే పొగుడుతూ ఉంటారనమాట భూమిని. గగన్ అదంతా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. భూమి, నువ్వు చాలా బాగా డ్యాన్స్ వేశావు అని అంటారు గగన్. ఏవండి, నేను ఒక చిన్న అనౌన్స్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నాను అని భూమి, చూడండి, నాట్యం అంటే కేవలం టైం పాస్కో లేకపోతే పని లేని వాళ్ళు నేర్చుకోవడమో లేకపోతే ఓన్లీ కొంతమంది మాత్రమే నేర్చుకోవడమో కాదు. ఒక కళ అనేది అందరికీ రావాలి, అందరూ నేర్చుకోవాలి. ఇలాంటి వాళ్ళ పొగరు అనగాలన్నా, వీళ్ళు చెప్పేది నిజమనే అజ్ఞానంలో కళ్ళు మూసుకుపోయిన వాళ్ళన్నా నేను చూడలేకపోతున్నాను. కాబట్టి నేను నిజాన్ని నిరూపించడానికి ఒక డ్యాన్స్ ఇన్స్టిట్యూషన్ని ఓపెన్ చేయాలి అనుకుంటున్నాను. మా అమ్మ శోభాచంద్ర పేరుపై డ్యాన్స్ ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేసి ఫ్రీగా ఖచ్చితంగా డ్యాన్స్ అనేది అందరికీ నేర్పిస్తాను అని చెప్పి ఇంకా లైక్ చెప్తుందనమాట భూమి. అందరూ క్లాప్స్ కొడుతూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. గగన్ కూడా భూమి డెసిషన్కి సపోర్ట్ చేస్తారు. ఇదంతా చూస్తున్న నక్షత్ర చాలా జెలస్గా ఫీల్ అవుతుంది. చెర్రీ నక్షత్ర దగ్గరికి వచ్చి, హలో మర్దల్, చూసావా మా భూమి ఎంత బాగా మాట్లాడుతుందో? నువ్వు ఇన్నేళ్ల నుండి మా మావయ్య దగ్గర ఉన్నావు, ఒక్కరోజైనా ఇలా మాట్లాడావా? కనీసం పిల్లలకి చాక్లెట్లైనా పంచిపెట్టావా? నీకు ఏమీ తెలీదు అని అంటాడు చెర్రీ. రేయ్ ఏంట్రా ఊరుకుంటుంటే ఎక్కువగా మాట్లాడుతున్నావు, ఇంకొకసారి నన్ను మరదలు అన్నావనుకో ఒక్కటి కొడతా అని అంటుంది నక్షత్ర. నువ్వు నన్ను కొట్టడం కాదు కదా, ఏమీ చేయలేవు. నేను మాత్రం నిన్ను నక్షి డార్లింగ్ అనో లేకపోతే మరదలనో పిలుస్తా. నక్షి డార్లింగే బాగుందనుకుంటా. ఖచ్చితంగా అమ్మతో చెప్పి మావయ్యతో పెళ్లి సంబంధం మాట్లాడతా అని అంటాడు చెర్రీ. రేయ్ చావనైనా చస్తాను కానీ నిన్ను మాత్రం పెళ్లి చేసుకోనరా అని అంటుంది నక్షత్ర. బ్రతికుండగానే నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావు నక్షి డార్లింగ్, నాకు తెలుసు. అయినా చాలా టైం అయింది, ఇప్పటి వరకు బయట ఉండకూడదు, జలుబు చేస్తుంది, పద పద ఇంటికి వెళ్దాంరా అని చెప్పి ఇంకా చెర్రీ గట్టిగా చేయి పట్టుకొని లాక్కు వెళ్ళిపోతూ ఉంటాడనమాట నక్షత్రని. ఇంకా నక్షత్ర ఫ్రెండ్స్, పాపం నక్షత్రకి ఎలాంటి హస్బెండ్ వస్తాడో, దీని ఈగోకి పొగరుకి ఎలాంటి వాడు వస్తాడో అనుకున్నాను, ఆఖరికి ఇలాంటి వాడు రాబోతున్నాడనమాట అని చెప్పి నవ్వుకుంటూ ఉంటారు నక్షత్ర వాళ్ళ ఫ్రెండ్స్. ఇది ఇలా ఉండగా కృష్ణప్రసాద్ చాలా బాధతో కుమిలిపోతూ ఇంకా కార్లో డ్రైవ్ చేస్తూ శారదా మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు. మనం విడాకులు తీసుకుందామండి, మనం విడాకులు తీసుకోవడమే కరెక్ట్ అని చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ చాలా ఇరిటేటింగ్గా ఏమీ చేయలేని లైక్ నిస్సహాయత స్థితిలో ఉంటారనమాట కృష్ణప్రసాద్. అలా ఇంకా చాలా ఇరిటేటింగ్గా ఇంటికి రీచ్ అవుతారు. కృష్ణప్రసాద్ ఇంటికి రాగానే మీరా ఎదురవుతుంది. మీరా, ఏమండి ఏంటి లేట్ అయింది, భోజనం చేశారా? అవునులే, మీకు ఆ శారద భోజనం పెడుతుంది కదా అని అంటుంది మీరా. మీరా, ఎందుకు ఎందుకు నా ప్రాణాలు తోడేస్తూ ఉంటావు? కనీసం నన్ను ప్రశాంతంగా ఉండనివ్వవా మీరా? ప్రశాంతంగా నన్ను ఉండనివ్వవా? నీకు దండం పెడతాను, నన్ను వదిలే అని కోప్పడి ఇంకా తన రూమ్లోకి వెళ్ళి గట్టిగా డోర్ వేసేసుకుంటాడనమాట కృష్ణప్రసాద్. ఏంటి ఇప్పుడు నేనేమన్నానని ఆయన నాపై ఇంతలా కోప్పడుతున్నారు? ఇదంతా ఖచ్చితంగా తన పనే, ఆ శారద వల్ల ఇదంతా జరిగింది అని ఏడుస్తూ శరత్చంద్ర అపూర్వ దగ్గరికి వెళ్తుంది మీరా. అన్నయ్య అన్నయ్య చూసావా, ఆయన మారిపోయారు, నేనేం మాట్లాడుతున్నా విసుక్కుంటున్నారు, ఇదంతా ఆయనకి ఆ శారదనే నేర్పించింది అన్నయ్య. మీరు మాత్రం తన కొడుకు గగన్తో మన భూమి పెళ్లి నిశ్చయం చేశారు, నన్నేం చేస్తారోనని భయంగా ఉందన్నయ్య, నన్ను వదిలి వెళ్ళిపోతారేమో అని చెప్పి బాధపడుతూ ఉంటుంది మీరా. మీరా, కేపీ నిన్ను ఎప్పుడూ వదిలి వెళ్ళడు, నువ్వేమీ బాధపడద్దు, దానికి పరిష్కారం నేను చూస్తాను కదా, నువ్వు వెళ్ళు అని చెప్పి ఇద్దరు పంపించేస్తారు. బావా, మనం అనుమానపడింది నిజమే బావా, శారద ఏం మాట్లాడిందో ఏమో మనకు తెలీదు, అందుకే శారదని ఇంటికి పిలిపించి ఇంకొకసారి స్ట్రాంగ్గా అర్థమయ్యేలా చెప్పామనుకో అప్పుడు శారద ఏమీ చేయలేదు అని చెప్పి ఇంకలా శారదని ఇంటికి పిలిపిస్తారు కృష్ణప్రసాద్, సారీ శరత్చంద్ర అండ్ అపూర్వ. అపూర్వ గారు నన్ను ఎందుకు పిలిచారు అని అడుగుతుంది శారద. ఏం లేదు శారదా, నువ్వు శరత్చంద్ర గారితో మాట్లాడింది, కండిషన్ పెట్టింది అంతా నీకు తెలుసు కదా, అదే నువ్వు కేపీ విడాకులు తీసుకోవాలని, అది ఎక్కడి వరకు వచ్చింది అని అడుగుతున్నాను అని అంటుంది అపూర్వ. అది కాదండి, నేను ఎంత చెప్పినా ఆయన నా మాట వినటం లేదు అని అంటుంది శారద. తను వినడు, నువ్వే వినేలా చేసుకోవాలి. చూడు, ఇప్పుడు చెప్తున్నాను, ఈ విడాకుల పేపర్స్పై సంతకం చేయించు, లేకపోతే నీ కొడుకు భూమి పెళ్ళి ఆగిపోతుంది. నువ్వు విడాకులపై సంతకం చేసి మీ ఇద్దరికి డివోర్స్ వచ్చిన తర్వాతే భూమి గగన్ల పెళ్లి జరుగుతుంది, లేకపోతే జరగదు అని గట్టిగా చెప్తూ ఉంటారనమాట. వాళ్ళైతే పాపం ఏడుస్తూ వాళ్ళని బ్రతిమలాడుతూ ఉంటారు శారదా. ఇది ఇలా ఉండగా గగన్ భూమి డ్యాన్స్ చూసి అందరూ క్లాప్స్ కొడుతూ, వావ్ భూమి ఎంత బాగా డ్యాన్స్ వేసిందో, నిజంగా ఈ అమ్మాయి సూపర్ అని చెప్పి అందరూ ఇంకా హ్యాపీగా భూమిని పొగుడుతూ ఉంటారు. ఇంకా వెంటనే గగన్ మైక్ తీసుకొని, మీరు ఏ అమ్మాయిని చూసైతే హాట్ సూప్కి ఫింగర్ బౌల్కి తేడా తెలీదు అన్నారో ఆ అమ్మాయి ఇప్పుడు నాట్య మయూరిలా మారి ఎంతో ఎంతో అద్భుతంగా నాట్యం చేసింది. కాబట్టి దీనివల్ల నేను చెప్పాలనుకుంటుంది ఏంటి అంటే, don't judge a book by its cover. I think you get this quotation now. So we will like to appreciate that Bhoomi for dancing అని చెప్పి ఇంకా అలా గగన్ అయితే భూమి డ్యాన్స్ వేసినందుకు చాలా అప్రిషియేట్ చేయమనేసరికి ఇంకందరూ క్లాప్స్ కొడుతూ అప్రిషియేట్ చేస్తారు. ఇంకా వాళ్ళైతే భూమి దగ్గరికి వచ్చి నిన్ను మేము అవమానించాం, we are sorry అని చెప్పి అపోలైజ్ చేసి అక్కడి నుండి ఇంకా వెళ్ళిపోతారు. ఇంకా అలా భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. శోభాచంద్ర శిష్యురాలు భూమి దగ్గరికి వస్తారు. మీ పేరు అని అంటారు. నా పేరు భూమి, భూమి శరత్చంద్ర అని చెప్తుంది భూమి. What Sarathchandra అంటే మీ అమ్మగారి పేరు అని అడుగుతుంది ఆవిడ. మా అమ్మ పేరు శోభాచంద్ర అని చెప్తుంది భూమి. ఓ అవునా, హాయ్, నా పేరు అంబిక, నేను శోభాచంద్ర గారి దగ్గర శిష్యురాల్ని. వైజాగ్లో పెద్ద డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ ఉంది, ఇక్కడే కొత్త బ్రాంచ్ కూడా ఓపెన్ చేశాను, దాని ఇనాగ్రేషన్ ప్రోగ్రామే ఇది. సో అయితే మీరు మా గురువు గారి కూతురు అన్నమాట అని అంటారు. ఇంకా కొత్త క్యారెక్టర్ అయితే, మీరు మా అమ్మ శిష్యురాలా, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటారు. నువ్వు మాత్రం సేమ్ మా గురువుగారి శోభాచంద్రలాగే డ్యాన్స్ వేశావు, నిన్ను చూస్తే నాకు మా శోభమ్మని చూసినట్లే అనిపించింది, నిజంగా నువ్వు చాలా బాగా చేశావు. ఇదిగో ఇది నా విజిటింగ్ కార్డ్, ఒకవేళ ఎప్పుడైనా మీకు మా ఇన్స్టిట్యూషన్కి రావాలి అనిపిస్తే ఖచ్చితంగా రావచ్చు, వచ్చి ఎంతసేపు అయినా ఉండొచ్చు. అది మాత్రమే కాదు అప్పుడప్పుడు డ్యాన్స్ క్లాసెస్ కూడా నేర్పించచ్చు అని చెప్తారు ఆవిడ. ఖచ్చితంగా వస్తాను, మా అమ్మ పేరుపై పెట్టింది ఎందుకు రాను అని చెప్పి ఇంకా గగన్ భూమి ఇంటికి బయలుదేరతారు. ఇదంతా చూస్తున్న నక్షత్ర మాత్రం ఛా, దాని మీద ఎప్పుడు నేను రాయి విసరాలనుకున్నా అది ఒక పువ్వుగా మారే దాని మీద పడుతుంది. నేను ఎంత దెబ్బ కొట్టాలనుకుంటే అది అంత పైకి లేస్తుంది. ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచించుకుంటూ ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది నక్షత్ర.
కరెక్ట్గా గగన్ భూమి ఇంటికి రీచ్ అయ్యేసరికి శారద ఉంటారు. ఒక్కసారిగా శారదను అక్కడ చూసి షాక్ అవుతాడు గగన్. అమ్మా అని పిలుస్తారు. వెంటనే పాపం శారద ఆ డివోర్స్ పేపర్స్ని కవర్ చేసేసుకుంటూ, నాన్న గగన్ వచ్చేసావా అని చెప్పి చూస్తూ ఉంటుంది శారద పాపం గగన్ వైపు. అమ్మా నువ్వేంటి ఇక్కడ ఈ టైంలో ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతారు గగన్. ఆ ఏం లేదు నాన్న, మీ పెళ్ళి వచ్చే నెల 26వ తారీఖు కదా, అందుకే వాటికి సంబంధించిన వస్తువులు, షాపింగ్ అవన్నీ కావాలి కదా, అందుకే మాట్లాడడానికి పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ఎలాంటి బట్టలు తీసుకోవాలో అడగడానికే ఇక్కడికి వచ్చాను నాన్న అని పాపం కవర్ చేసేస్తూ ఉంటారు శారద. చేతిలో ఆ పేపర్స్ ఏంటి అని అడుగుతాడు గగన్. ఏం లేదు నాన్న, ఇది లగ్నపత్రిక కాపీ అంతే అని చెప్పి పాపం దాచిపెట్టేస్తుంది శారద. సరే రామ్మా వెళ్దాం, భూమి బాయ్ అని చెప్పి ఇంకా అలా అపూర్వని కనీసం పలకరించకుండా గగన్ అయితే శారదని తీసుకొని వెళ్ళిపోతాడు. ఇంక ఇటువైపు భూమి అయితే లోపలికి వచ్చేస్తుంది. అపూర్వ మాత్రం కోపంతో, నువ్వు ఎంత పొగరైనా చూపించరా గగన్, కానీ నీ పొగరు దించేలా మీ అమ్మకి అన్యాయం నేను చేస్తున్నాను కదా అని హ్యాపీగా ఫీల్ అవుతుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. భూమి గగన్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అత్తయ్య అత్తయ్య అని పిలుస్తూ ఉంటుంది భూమి. ఏంటి భూమి ఇలా వచ్చావేంటమ్మా? నేనే నిన్ను కాల్ చేసి పిలుద్దాం అనుకున్నాను, నువ్వే వచ్చావు, రామ్మా భూమి అని అంటారు. ఏంటత్తయ్యా ఏం టిఫిన్ చేస్తున్నారు అని అడుగుతుంది భూమి. ఇవాళ గగన్కి ఇష్టమైన దోశ వేస్తున్నాను అని అంటారు హ్యాపీగా శారదా. అవునా, అయితే నేను వేస్తాను అని చెప్పి భూమి కూడా ఇంకా అలా టిఫిన్ చేసి భూమి గగన్ ఇద్దరు ఇంకా చూస్తూ ఉంటారనమాట. ఇంకా భూమి శారద ఇద్దరు డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి ఏవండి ఏవండి అని పిలుస్తూ ఉంటుంది భూమి. గగన్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి భూమి గొంతు వినిపిస్తుంది, ఇది కల నిజమా అని ఆలోచిస్తూ ఉంటాడు గగన్. ఏవండి నేనే నేనే పిలుస్తున్నానండి, కిందకి రండి అని అంటారు. ఒక్కసారిగా ఇంకా గగన్ పరిగెత్తుకుంటూ కిందకి వెళ్ళేసరికి అక్కడ భూమి ఉంటుంది. భూమిని చూసి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడు గగన్. రండి టిఫిన్ చేయండి అని చెప్పి హ్యాపీగా ఇంకా టిఫిన్ వడ్డిస్తూ ఉంటుందన్నమాట భూమి. ఇంకా హ్యాపీగా అందరూ కలిసి టిఫిన్ చేస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా ఇందు వంశీ కూడా వీళ్ళింటికి వస్తారు. ఇంకా ఇందు వంశీని చూస్తూ ఉంటారనమాట గగన్. ఇందు రామ్మా రా అని చెప్పి లోపలికి తీసుకువెళ్తారు. అన్నయ్య నేను వచ్చింది ఎందుకో తెలుసా? నన్ను పెద్దమ్మే రమ్మని చెప్పింది. ఇదిగో ఇవాళ పెళ్లి షాపింగ్కి వెళ్ళాలి కదా, అసలే మా అన్నయ్యకి పెళ్ళవుతుంది కాబట్టి మంచి డ్రెస్ కొనాలి కదా అని చెప్పి అంటుంది ఇందు. పర్లేదమ్మా, ఖచ్చితంగా మంచి డ్రెస్సే కొందాం, ఇదిగో మీ కాబోయే వదిన భూమి కూడా ఇక్కడే ఉంది కదా అని అంటారు. ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట గగన్. అయితే అందరం కలిసి ఇప్పుడే షాపింగ్కి బయలుదేరదామని చెప్పి ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత హ్యాపీగా పెళ్లి షాపింగ్కి బయలుదేరుతారు గగన్ ఫ్యామిలీ అండ్ భూమి. ఇది ఇలా ఉండగా అపూర్వ ఆ డ్యాన్స్ ఇన్స్టిట్యూషన్కి వెళ్తుంది. ఇంకా తన వైపు చూస్తూ ఉంటుంది, శోభాచంద్ర వాళ్ళ శిష్యురాల వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి మేడం ఇక్కడికొచ్చారేంటి అని అడుగుతారు శోభాచంద్ర శిష్యురాలు అంబిక. ఇంకా అపూర్వ, ఏం లేదు, నీ డ్యాన్స్ ఇన్స్టిట్యూషన్ ఎంతుందో చూద్దామని వచ్చాను. అవును, నువ్వు గతమంతా గుర్తుపెట్టుకున్నావంటే నేను చేసిన తప్పుల్ని కూడా నువ్వు గుర్తుపెట్టుకున్నావు కదా అని అంటారు అపూర్వ. ఆ మేడం గుర్తున్నాయి, కానీ ఇప్పుడు వాటి గురించి ఎందుకు అడుగుతున్నారు అని అంటారు. ఏం లేదు, నిన్ను చంపుదామని అని చెప్పి ఇంకా ఆవిడ గొంతు గట్టిగా పట్టుకుంటుంది అపూర్వ. మేడం నన్ను వదిలిపెట్టండి అని అంటుంది ఇంకా కొత్త క్యారెక్టర్ అంబిక. ఏంటి వదిలిపెట్టేది, నా గురించి తెలిసిన ఎవ్వరిని నేను విడిచిపెట్టను, ఖచ్చితంగా వదిలిపెట్టను, నిన్ను ఖచ్చితంగా పైకి పంపే తీరుతాను అని చెప్పి ఇంకా గట్టిగా గొంతు పట్టుకొని చంపేయాలనుకుంటుంది అపూర్వ. అప్పుడే కరెక్ట్గా అక్కడికి శరత్చంద్ర వస్తారు. ఇంకా శరత్చంద్ర లైవ్లో అపూర్వ ఇంకా కొత్త క్యారెక్టర్ అంబిక గొంతు గట్టిగా పట్టుకోవడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు శరత్చంద్ర. ఇంకా వెంటనే శరత్చంద్రకి తల తిరుగుతుంది. తనకి గతం గుర్తుకు వచ్చినట్లు అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే తన గొంతు పట్టుకుందో అప్పుడే తను కూడా అపూర్వని అలాగే గొంతు పట్టుకోవడం, ఇంకా అప్పుడు జరిగిందంతా లైక్ డ్రైవర్ నాగరాజు వచ్చి నిజం చెప్పేయడం, అదంతా గుర్తొచ్చేస్తుంది శరత్చంద్రకి. అపూర్వ అని గట్టిగా అరుస్తారు శరత్చంద్ర. ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. బావా అది అని అనేలోపు అపూర్వ చెంపపై ఒక్కటి కొడతారు శరత్చంద్ర. నువ్వు నాకింకేమీ చెప్పొద్దు, ఎందుకంటే నాకు జరిగిందంతా గుర్తొచ్చింది కాబట్టి. నా శోభని చంపాలనుకుంది, నా శోభని పొట్టన పెట్టుకుంది నువ్వేనన్నా గుర్తొచ్చేసింది అని గట్టిగా చెప్తారు శరత్చంద్ర. ఒక్కసారిగా షాక్ అయిపోయి గడగడ వణుకుతూ ఉంటుంది అపూర్వ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.